సో మేము లాస్ట్ వీడియోలో తిరుపతి, అరుణాచలం, పాండిచేరి కవర్ చేసాం. సో ఇప్పుడైతే adiyogiకి వెళ్ళబోతున్నాం. adiyogi కోయంబత్తూర్కి దగ్గరలో ఉంటుంది. సో ట్రైన్స్ కానీ ఫ్లైట్స్ కానీ కోయంబత్తూర్ వరకే ఉంటుంది. సో మనకి హైదరాబాద్ నుండి కోయంబత్తూర్కి డైలీ ట్రైన్స్ అయితే ఉంటాయి. అందులో ఒకటి మొత్తం త్రీ ఫోర్ ట్రైన్స్ అయితే ఉంటాయి. అందులో ఒకటి శబరి ఎక్స్ప్రెస్, ఇంకోటి శబరి ఎక్స్ప్రెస్ సూపర్ ఫాస్ట్ ఇంకోటి ఉంటుంది. సో ఇవి డైలీ నడుస్తూ ఉంటాయి. సో ఇంకోటి వచ్చేసి కొల్లం కొల్లం ఎక్స్ప్రెస్. ఇప్పుడు మేము ఎక్కేది అదే. చర్లపల్లి నుండి మండే మాత్రమే ఉంటుంది ఇది, ఎవ్రీ మండే రోజే ఉంటుంది. సో ఇప్పుడు మేము అది ఎక్కుతున్నాం. ట్వెల్వ్కి అయితే మా ట్రైన్ ట్రైన్ స్టార్ట్ అవుతుంది. సో మేము స్టార్ట్ అయిన తర్వాత వెళ్తున్నాం. మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది ఇదే చర్లపల్లి రైల్వే స్టేషన్. సో మిగతా అంతా అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. సో ఈ గ్యాప్లో మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇది చర్లపల్లి టెర్మినల్. సో ఇది మీకు అర్థమై ఉంటుంది, చర్లపల్లి సికింద్రాబాద్ టెర్మినల్స్ అవి. సికింద్రాబాద్ ఎప్పటి నుండి టెర్మినల్, కానీ చర్లపల్లి రీసెంట్గా టెర్మినల్ చేశారు. సో ఆల్మోస్ట్ మీకు ఒక ఎయిర్పోర్ట్ లెవెల్లో ఉంటుంది. సో లోపలికి వెళ్ళిన రోజు చూద్దాం. టికెట్ అయితే తీసుకున్నాం మేము. టికెట్ అయితే తీసుకుని జనరల్ టికెట్ తీసుకున్నాం. మాకు స్లీపర్ బుక్ అవ్వలేదు, వెయిటింగ్ లిస్ట్లో ఉంటే క్యాన్సిల్ చేసేసాం. సో మాకు రిటర్న్ స్లీపర్ బుక్ చేసుకున్నాం. సో ఈ ట్రైన్ పోతుంది కదా, ఇదే మేము ఎక్కిన ట్రైను. సో ఇది మేము చర్లపల్లిలో కరెక్ట్గా ట్వెల్వ్ ట్వంటీకి అయితే ఎక్కాము అక్కడ కొల్లం స్పెషల్ ఎక్స్ప్రెస్. సో ఇది కరెక్ట్గా పొదునూరులో కరెక్ట్గా ట్వెల్వ్ ట్వంటీకి మాకు ఇక్కడ దించేసింది. సో ఇక్కడ నుండి ఇక మేము బయటికి వెళ్ళి స్టేషన్ బయటికి వెళ్ళి కోయంబత్తూర్ కోయంబత్తూర్కి బస్సెస్ ఎక్కి కోయంబత్తూర్కి వెళ్ళాలి. ఇక అక్కడ నుండి మళ్ళీ adiyogiకి అక్కడ నుండి అయితే వెళ్ళాలి. అక్కడ నుండి కూడా బస్సెస్ ఉంటాయి. సో అక్కడికి వెళ్ళి చూపిస్తా. సో ఇది పొదనూరు రైల్వే స్టేషన్. సో మీకు ఒకవేళ డైరెక్ట్ కోయంబత్తూర్ శబరి ఎక్స్ప్రెస్ ఉంటుంది, అది ఎక్కితే మీరు డైరెక్ట్ కోయంబత్తూర్లో దిగొచ్చు. సో మాకు ఇది పొదనూరు దాకా ఉంది. సో అందుకనే పొదనూరులో లాస్ట్ మేము దిగేసాం. దిగేసిన తర్వాత ఇక్కడ నుండి బస్సెస్ ఎక్కి వెళ్ళిపోతాం. సో అది ఆ ట్రైన్ డైరెక్ట్గా కొల్లం కేరళకి వెళ్ళిపోతుంది. సో కేరళ నెక్స్ట్ ఎప్పుడైనా ట్రై చేద్దామని చెప్పి ఇప్పుడైతే కోయంబత్తూర్కి పోతున్నాం. సో అక్కడికి వెళ్ళిందో చూపిస్తా, ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనేది మొత్తం క్లియర్గా చూపిస్తా. మా బ్యాచ్ అక్కడ ఉంది. పొదనూరు జంక్షన్ ఇది. ఈ రూట్లో వెళ్తున్నాం. ఎంతైనా మన తెలంగాణ ఆంధ్రతో పోల్చుకుంటే తమిళనాడు, కేరళ ఇవన్నీ చాలా నీట్గా ఉంటాయి. ఏమన్నా అనుకుని ఎవరికైనా చెప్పి. రైల్వే స్టేషన్ దగ్గర వచ్చే బస్ ఇది ఫిఫ్టీ ఫైవ్ బస్ నెంబర్ గుర్తుపెట్టుకుని ఒకవేళ పొదనూరు దిగితే ఈ బస్ ఎక్కాలి. Fifty five bus number, Gandhipuram bus stand.
Coimbatore Gandhipuram bus stand.
So ఇక్కడ ఇక్కడ దిగి సరౌండింగ్లో ఎక్కడైనా రూమ్స్ తీసుకొని స్టే చేసి ఈరోజు ఇక్కడ నుండి adiyogiకి బస్సెస్ అయితే ఉంటాయి. ఆ బస్సెస్ ఏంటో నేను చెప్తాను, తర్వాత చెప్తా, వెళ్ళేటప్పుడు చెప్తా. సో ప్రెసెంట్ అయితే మేము ఇప్పుడు గాంధీ బస్ స్టాండ్లో అయితే దిగినాం. సో ఇక్కడ నుండి ఏదైనా రూమ్స్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిన తర్వాత అప్పుడు మీకు మొత్తం క్లియర్గా చెప్తాను. ఇది గాంధీ బస్ స్టాండ్. సో లాడ్జ్లో దిగిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఎట్లాగో రేపు మార్నింగ్ కదా adiyogiకి వెళ్ళేది, ఇప్పుడంతా ఖాళీ అని చెప్పి నియర్ బై దగ్గరలో ఉక్కాడం చెరువు అని ఏదో సంథింగ్ ఏదో ఉంది, అక్కడికైతే వెళ్తున్నాం. సో అక్కడ వ్యూ కూడా బాగున్నట్టుంది, అక్కడికి వెళ్ళి చూపిస్తాం, మొత్తం చూపిస్తాం.
Hi friends.
ఈయన గుర్తుపట్టారు కదా తిరుపతి వీడియో సాయి వెనకాల వాళ్ళ అన్న వీడు గణేష్.
సో నేను మీకు ఇందాకే చెప్పినట్టు ఉక్కడం ఉక్కడం ఏరియాలో ఉన్న ఏంది పెరియకులం లేక్. సో ఇప్పుడు లోపలికి అయితే వెళ్దాం. సో లోపల ఎలా ఉందనేది నేను ఏది గూగుల్ ఫొటోస్లో చూసినప్పుడు ఆల్మోస్ట్ నాకు ఏవేవైతే మొత్తం టెలిఫోన్ అవన్నీ ఏవైతే కనిపించినా అవన్నీ ఇక్కడనే ఉన్నాయి. అవి కూడా చూపిస్తానండి. Come come come. ఇదేదో టవర్ టైప్ ఉంది. సో అందరూ మామూలుగా డే టైం వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో మేము డే రేపు డే టైము adiyogiకి వెళ్తాం కాబట్టి నైట్ టైం వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాం, నైట్ వ్యూ ఎంజాయ్ చేస్తున్నాం. సో ఇక్కడ చూసారు కదా, ఇంత పెద్ద టెలిఫోన్ ఉంది. ఇంత పెద్ద టెలిఫోన్తోని మా దోశానికి ఫోన్ చేస్తే వాడి షోలు దొబ్బుతాయి. ఎలా చేయాలో కూడా అర్థం కావట్లేదు దేనితోని. కానీ ఇది మొత్తం ఓవరాల్గా మొత్తం ఓవరాల్గా మొత్తం మెటలే. మెటల్తో మెటల్ వేస్ట్ మెటల్ తీసుకొని మొత్తం ఓవరాల్గా ఇట్లా అయితే డిజైన్స్ అయితే చేస్తారు. చాలా అంటే చాలా బాగుంటాయి, చూడడానికి కూడా చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇదేంటిది, ఇది దీని ఏదో అంటారు, మ్యూజిక్ ప్లేయర్, ఒకప్పటి మ్యూజిక్ ప్లేయర్ ఇది. సో ఇది కూడా చాలా పెద్ద ఉంది. జేబిఎల్ సౌండ్ ఏం పనికిరాదు దీనిలో పాటలు పెడితే, కానీ పనిచేయదు. ఇది కూడా మెటల్తో చేసింది మాత్రమే. సో ఇది కూడా వదిలేసేయండి, దాన్ని నెక్స్ట్ చూపిస్తాను. తర్వాత ఇంత పెద్ద బోరింగ్ మీరు ఎప్పుడన్నా చూసారా? ఇంత పెద్ద బోరింగ్ నా లైఫ్లో కూడా ఎప్పుడు చూడలేదు. కానీ దీన్ని కొట్టాలన్నా అందరు కూడా అందదు. ట్రై చేద్దాం. ఓ అమ్మ, అస్సలు అందట్లేదు ఇది.
రే, రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
సో ఆ బకెట్లో నేను మొత్తం మునిగిపోతాను నేను. సో ఇంత పెద్ద బోరింగ్ కూడా ఉంది. సో అందులో ఇందులో బోరింగ్ ఇందులో బోరింగ్ కొట్టుకొని ఇందులో నీళ్ళు పట్టుకుంటే రెండు వారాలు స్నానం చేయొచ్చు దీంట్లో. సో చూద్దాం. అయినా ఇందులో బోరింగ్ కొట్టాలంటే మన వల్ల కాదు, హల్కే రావాల్సింది. ఇంకా మనకు ఆ ఫొటోస్లో ఉన్నట్టుగానే ఇవన్నిటితో పాటు ఒక కారు కూడా ఉంది. కారు అక్కడ ఉంది, అది కూడా చూపిస్తాను రండి. సో ఇది కూడా కార్, ఇది మొత్తం ఐరన్ ఐరన్ బాడీతో చేసేది ఇది. సో చాలా బాగుంది. సో ఫొటోస్లో చూసినట్టు మాత్రమే మొత్తం యాజ్ టీజ్ ఉంది. సో ఇక్కడికి వస్తే మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు adiyogi ప్లాన్ చేసినప్పుడు ఇటు వస్తే ఎంజాయ్ చేయండి.